తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు కేసీఆర్, మోదీ కుట్రలు చేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. అలా వచ్చేవారిని తమ ఆడబిడ్డలు చీపురు కట్టలు తిరగేసి కొడతారని హెచ్చరించారు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ వైపు కన్నెత్తి చూస్తే మహిళలు వారి భరతం పడతారని అన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో 10 లక్షల మంది మహిళలతో కవాతు చేస్తామన్నారు. మా సైన్యం, మా బలగం వారే అని అన్నారు సీఎం. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జరిగిన రాష్ట్ర మహాలక్ష్మి స్వశక్తి మహిళా సదస్సులో ఆయన పాల్గొని మహిళా శక్తి పథకాన్ని ప్రారంభించారు. వచ్చే 5 ఏళ్లలో ఈ పథకం కింద కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. అప్పుడే తెలంగాణ బంగారు తెలంగాణగా అభివృద్ధి చెందిన తెలంగాణ అవుతుందన్నారు. మహిళల ఆర్థిక స్వావలంబనే లక్ష్యంగా ఈ పథకాన్ని ప్రారంభించామని పేర్కొన్నారు సీఎం. వారికి వడ్డీ లేని రుణాలు సమకూర్చి 5 ఏళ్లలో 1,00,000 కోట్ల ఆర్థిక సహకారం అందిస్తామన్నారు. రాష్ట్రంలో 63 లక్షల మంది స్వయం సహాయక మహిళా సంఘాల సభ్యులు ఉన్నారని, వారి సంఖ్య కోటికి చేరాలని ఆకాంక్షించారు సీఎం. వారి సూక్ష్మ వ్యాపార ప్రణాళికలను అధ్యయనం చేసి రుణాల సిఫార్సుకు ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. స్వయం సహాయక సంఘాలను ఐఐటి, ఐఐఎం, ఐఎస్బితో అనుసంధానిస్తామని వివరించారు.
చెప్పిండ్రు, ఆడబిడ్డ కన్నీరు పెట్టొద్దు, ఏ ఇంట్లో ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టదో ఆ కన్నీళ్లు ఊరికే పోవు, తప్పకుండా బలి తీసుకుంటాయని. అందుకే తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలు 10 సంవత్సరాలు కష్టాలలో కన్నీళ్లలో కేసీఆర్ కనికరం లేక సంఘాలను దివాలా తీపిస్తే ఆడబిడ్డలందరూ కంకణం కట్టుకొని కేసీఆర్ను బండకేసి కొట్టిండ్రు, 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టిండ్రు. అందుకే ఇవాళ ఈ వేదిక మీద ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.